నమస్కారం, MANUKOTA TIMES news కి స్వాగతం. గడిచిన కాలం జ్ఞాపకాలను, అనుభవాలను మన ముందుకు తీసుకొస్తుంది. కానీ కొన్ని జ్ఞాపకాలు మన హృదయాలను కలిచివేస్తాయి, కొన్ని అనుభవాలు కన్నింటినీ తెప్పిస్తాయి. సరిగ్గా సంవత్సరం క్రితం మహబూబాబాద్ జిల్లా మానుకోట నియోజకవర్గంలోని రావిరాల గ్రామం ప్రజలు అనుభవించిన కష్టం, ఆవేదన అటువంటిదే. ఆనాటి చీకటి రాత్రి బిక్కు బిక్కుమంటూ గడిపిన క్షణాలు, ఆ గ్రామంపై వదిలి వెళ్లిన శాశ్వత గాయాలు, వాటిని ఇప్పుడు ప్రత్యక్షంగా చూసే ప్రయత్నం చేస్తున్నాం. మిత్రులారా, ఒక గ్రామం మొత్తం జల దిగ్బంధంలో చిక్కుకోవడం, ప్రజలు ప్రాణ భయంతో తలదాచుకోవడం, ఊరు ఊరు కొట్టుకుపోతుందేమోనన్న భయం, ఇవన్నీ మనం సినిమాల్లో చూస్తాం, టీవీల్లో వింటాం. కానీ ఒక సామాన్య గ్రామంలో సాధారణ ప్రజలు ఈ కఠిన వాస్తవాన్ని అనుభవించారు. సరిగ్గా గత సంవత్సరం ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ అర్ధరాత్రి ఆకాశం కన్నీరు పెట్టుకుందా అన్నట్టుగా గుండెబోతగా వర్షం కురిసింది. ఆ వర్షం రావిరాల గ్రామ ప్రజల జీవితాలను తారుమారు చేసింది. ఆ రాత్రి మహబూబాబాద్ నుంచి వచ్చే రాజుల కొత్తపల్లి పెద్ద చెరువు కట్ట తెగిపోయింది. ఆ నీటి ప్రవాహం ఏ ఉగ్ర నదిలా ఉప్పొంగి రావిరాల గ్రామం వైపు దూసుకొచ్చింది. ఆ వరద ఉధృతికి రావిరాల చెరువు కూడా పూర్తిగా తెగిపోయింది. చెరువు లేదు, కట్టలేదు, కేవలం వరద హోరు, ప్రజల ఆర్తనాదాలు తప్ప ఏమి వినిపించలేదు. ఆ రాత్రంతా ప్రజలు ప్రాణాలను అరిచేతిలో పెట్టుకొని బతికారు. ఆ ఇళ్ల మధ్యల నుండి ఉప్పొంగిన నీరు, ప్రవహించిన వరద మొత్తం గ్రామం నిండా నీరు. ఊరంతా భయం, భయం, భయం. గ్రామం కొట్టుకుపోతుందేమోనన్న భయంతో కనురెప్ప పోల్చకుండా ఆ రాత్రంతా బిక్కు బిక్కుమంటూ వెల్లదీసింది ఆ గ్రామం. ఆ తర్వాత ఏం జరిగింది? గ్రామానికి వెళ్లే దారులు మొత్తం వరద నీటితో నిండిపోయాయి. రెండు రోజుల పాటు ఆ గ్రామం బయటి ప్రపంచానికి దూరమైపోయింది. ఎవరికి ఆ గ్రామంలో ఏం జరుగుతుందో తెలియదు. అక్కడి ప్రజల ఆవేదన, వారి ఆర్తనాదాలు ఎవ్వరికీ వినిపించలేదు. అది కేవలం ఒక గ్రామం అనుభవించిన కష్టం మాత్రమే. ఆనాడు యావత్ రాష్ట్రం ఈ వార్త విని కదిలిపోయింది. సామాన్యుల నుండి ఉన్నతాధికారుల వరకు, రాజకీయ నాయకులు అందరూ ఆ గ్రామాన్ని సందర్శించారు. గొప్ప గొప్ప హామీలు ఇచ్చారు. మీకు అండగా మేముంటాం, మిమ్మల్ని ఆదుకుంటాం, మీ కష్టాలను తీరుస్తాం అని అందరూ చెప్పారు. కానీ ఒక సంవత్సరం గడిచిపోయింది. ఆ వాగ్దానాలు ఏమయ్యాయి?
మమ్మల్ని ఆదుకుంటారని గవర్నమెంట్ని వేడుకుంటున్నాను. అందరూ సాయం చేయండి. మా ఊరంతా ఆగమైపోతుంది. ఇక్కడ మా ఊర్లో ఉన్న ప్రజలంతా ఇబ్బంది పడుతున్నారు. మేము అసలు తినడానికి కూడా తిండి లేకుండా చాలా ఇబ్బందికరంగా ఉన్నాం. మమ్మల్ని ఆదుకోవాలని గవర్నమెంట్ని దండం పెడుతున్నాను. చాలా ఇబ్బందిలో ఉన్నాం మేము.
మీ మీ వస్తువులు ఏమైనా పోయినాయా?
మా వస్తువులు బియ్యం, కారం, ఉప్పులు అన్నీ, టీవీ, ఫ్రిడ్జ్ అన్నీ కొట్టుకుపోయినాయి. అందరు రండి, టీవీ ఇంట్లో చూడండి. మొత్తం ఇంట్లో అంటూ ఏమీ లేవు. పడుకుండే మంచాల కాంచి కొట్టుకుపోయినాయి.
అక్క, మేము ఎరకలలో ఇంగో ఇక్కడ కట్ట కిందే ఇల్లు వేసుకున్నాం. మాకు కోడి పిల్లలు అన్నీ ఇరవై కోడి పిల్లలు పోయినాయి, గిన్నెలు పోయినాయి, చెమ్ములు పోయినాయి, బట్టలు పోయినాయి, మంచాలు పోయినాయి, వడ్లు బస్తాలు ఇగో మాకు సోటు లేక వడ్ల బస్తాలు ఇగో ఇక్కడ పది బస్తాలు వేసుకుంటే పది బస్తాలు వడ్లు కొట్టుకుపోయినాయి. అన్నీ ఆగం ఆగం అయిపోయింది. కింట బియ్యం తడిచిపోయినాయి. మాకు తినడానికి బియ్యం లేవు, కట్టుకుంటానికి బట్టలు లేవు, వండుకుంటానికి గిన్నెలు లేవు. అన్నీ ఆగం ఆగం అయిపోయినాయండి.
మీ ఊరికి మంత్రి వస్తుంది ఇప్పుడు, ఏం అడుగుతారు, ఏం అడగబోతారు?
అందరూ మాకంతే ఆగం ఉన్నది. మాకు అందరూ మీరు అందరు కలిసి మాకు మంచి చేయాలని కోరుకుంటాను అండి. మేము మామూలుగా కొంచెం చూడండి, దండం పెడతా.
గ్రామంలో అడుగు పెడితే నేటికి ఆ చెరువు కట్ట తెగినట్టే కనిపిస్తుంది. గత ఏడాది నష్టపోయిన రైతన్నలు ఈ సంవత్సరం కూడా నష్టపోయారు. చెరువు కట్ట మరమ్మతులు చేపట్టకపోవడంతో సాగునీరు అందక మూడు పంటలు వేయలేకపోతున్నారు. ఇది కేవలం ఒక పంట సమస్య కాదు, మూడు పంటల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. ఎకరా పొలాన్ని నమ్ముకొని జీవించే రైతన్నల బతుకులు ఎలా అని ఆలోచిస్తే మనకు కన్నీరు వస్తుంది. మత్స్యకారుల పరిస్థితి మరింత దయనీయం. చెరువు తెగిపోవడంతో వారికి ఉపాధి లేదు, వారి బతుకులు రోడ్డున పడ్డాయి. ఒకవైపు ఆర్థిక ఇబ్బందులు, మరోవైపు భవిష్యత్తు భయం వారిని వెంటాడుతున్నాయి. అంతేకాకుండా మహిళలు పండుగలు కూడా చేసుకోవాలంటే భయపడుతున్నారు. బతుకమ్మ పండుగ ఎక్కడ ఆడాలని వారు ఆవేదన చెందుతున్నారు. పండుగకు కూడా ఒక సుందరమైన చెరువు కట్టలేకపోవడం వారి బాధను సూచిస్తుంది.
ఆయన ఏం చేస్తాడు ఇప్పుడు?
మంచిలు కూడా వాటర్ కూడా దొరుకుతలేవు టైంకు బాయిలా.
ఎక్కడ బతుకమ్మలు
ఎక్కడ ఆడాలి, ఎక్కడ వేయాలి మేము బతుకమ్మలు? చెరువు కట్ట బాగు చేయాలి.
ఇవన్నీ ఒకవైపు అయితే ఇల్లు కోల్పోయిన పేదల పరిస్థితి మరింత విషాదకరం. ఆనాడు వరదల్లో ఇల్లు కొట్టుకుపోయినా నేటికి వారికి ప్రభుత్వం నుంచి ఎలాంటి సాయం అందలేదు. ఇందిరమ్మ ఇల్లు కూడా మంజూరు చేయలేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వరదల్లో సర్వస్వం కోల్పోయినా ఆ పేదల ఆవేదన ఎవరికీ పట్టదా అని ఈ సందర్భంగా అడుగుతున్నా.
నిన్నేం జరిగింది?
ఇక్కడ దానికి వచ్చినాయి నాయన. వచ్చారు కానీ జేలాడినాయి. ఇక వీళ్ళు వచ్చి నన్ను తీసుకుపోయి గాడికి తీసుకుపోయి కూలింది.
ఆ.
ఆ.
ఇప్పుడు ఏం అడుగుతారు?
అయ్యా, ఇప్పుడేం అడుగులేదు నాకు.
ఇప్పుడు ఏం కావాలి?
ఇల్లు కట్టిరు బిల్లు అని అని అంటున్నా. ఏం లేదు నాయన, నాకు ఆగమైంది. ఏం తినటానికి ఏం లేకుండా అన్ని అలానే పోయినాయి నాయన.
మిత్రులారా, ఒక్క సంవత్సరం గడిచిపోయింది. ఆనాడు ఇచ్చిన వాగ్దానాలన్నీ గాలి మాటలయ్యాయా? ఎన్నికల సమయంలో హామీలు, కష్టకాలంలో వాగ్దానాలు, ఆ తర్వాత ఏమైపోతున్నాయి? రావిరాల ప్రజల ఆవేదనకు సమాధానం ఎవరు చెప్తారు? ఆనాడు వచ్చిన మంత్రులు, నాయకులు ఇప్పుడు ఎక్కడున్నారు? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానిది, ప్రజల ప్రతినిధులది. మరి ఈ దుస్థితికి కారణం ఎవరు? ఈ ఆలస్యానికి బాధ్యత ఎవరిది? ఈ ప్రశ్నలకు సమాధానం రాబట్టే ప్రయత్నం MANUKOTA TIMES న్యూస్ చేస్తుంది. ఈ వార్తపై మీ అభిప్రాయాలను కింద కామెంట్స్ లో తెలియజేయండి. అలాగే మా ఛానల్ ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.